పార్టీ.
జై కాంగ్రెస్. జై కాంగ్రెస్.
నమస్కారం. కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి వైద్యం గోపి ప్రియాంక, మరి మా జగ్గారెడ్డి గారు మమ్మల్ని ఆశీర్వదించి ఈరోజు టికెట్ ఇచ్చి వార్డు సమస్యలు కానీ, వార్డుకు సంబంధించిన ఏ ఒక్క కార్యక్రమంకి సంబంధించినవి కానీ అన్నీ ముందుండి చూసుకోమని చెప్పేసి మాకు బలపరిచినారు. కాబట్టి ఈ వార్డుకు సంబంధించిన ఏ కార్యక్రమం అయినా సరే వార్డు ప్రజలకు అందరికీ అందుబాటులో ఉండి మేమందరికీ కూడా వాళ్ళకు కష్ట సుఖాలలో, వాళ్ళ సుఖ దుఃఖాలలో వెన్నంటి తోడుండి అందరినీ చూసుకుంటాం. మళ్ళీ మాకు మా వార్డుకు సంబంధించి ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించినవి కానీ, పట్టాలకు సంబంధించినవి కానీ, సిద్ధాపూర్ పట్టాలకు సంబంధించినవి కానీ ప్రతీది కూడా మేము వార్డుకు సంబంధించిన ప్రజలకు అన్ని కార్యక్రమాలు కానీ, ఏదైతే ప్రభుత్వ పథకాలు అన్నిటినీ వాళ్ళకు చేరవేసే క్రమంలో ముందుంటామని కోరుకుంటూ మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాం.
11వ వార్డు నుంచి వైద్యం గోపి ప్రియాంక కాంగ్రెస్ పార్టీ నుంచి పార్టిసిపేట్ చేస్తున్నాను. నన్ను అందరూ ఆశీర్వదించండి. అందుకే ఓటేయండి.